Welcome to Hit TV. ఇప్పుడు ఎలక్షన్స్ గురించి అందరూ ఎంతగా ఆలోచిస్తున్నారో అంతకంటే ఎక్కువ మన ఇండియా మొత్తం కూడా ఐపీఎల్ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అనేసి ఐపీఎల్ అభిమానులందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. మరి దానికి సంబంధించి ఎన్నో విషయాలు మనతో పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు cricket analyst and commentator C Venkatesh గారు. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే హారిక.
చాలా డేస్ తర్వాత.
I'm very good, very good. Yeah, చాలా లేదు.
సో ఒక ఐపీఎల్ అంటే క్రికెట్ అభిమానిగా ఐపీఎల్ గురించి మీరు ఎలా వెయిట్ చేస్తున్నారు?
ఐపీఎల్ అనేది ఒక పండగ హారిక. 2 నెలల పాటు సాగే పండగ. మనకి పండగలు అంటే ఒక రోజు లేదా వారం రోజులు ఉంటాయి, నవరాత్రులు అట్లా.
పెద్ద పండుగ.
ఈ పండగ 2 నెలలు ఉంటుంది. డైలీ మనం ఎంటర్టైన్ చేస్తుంది. డైలీ మనం రోజు ఫస్ట్ షో సినిమా చూసినట్టు, రోజు ఫస్ట్ షో సినిమా చూసేంత లగ్జరీ ఎవరికి ఉండదు.
అవును,
కానీ రోజు 7:30కి, అదే వీకెండ్స్లో అయితే మీకు హ్యాపీగా రోజుకి 2 డేస్ మ్యాచ్.
10 డేస్.
సో క్రికెట్ గురించి, క్రికెట్ని ప్రేమించే వాళ్ళందరూ ఈ 2 మంత్స్ కోసం వెయిట్ చేస్తారు. మీ మీ అభిమాన టీమ్స్ ఉంటాయి. మీ ఒక ఆర్సీబీ ఫ్యాన్ ఉంటారు, ఎస్ఆర్హెచ్ ఉంటారు, సిఎస్కే, ఎంఐ, ఇలా ఎవరెవరు ఫ్యాన్స్ ఉంటారు. కానీ వాళ్ళకి ఏంటంటే ఈ 2 నెలలు చాలా హ్యాపీగా గడిచిపోతుంది. సో దాంట్లో కొట్లాడుకుంటారు, ఫ్యాన్స్ మధ్య గొడవలు జరుగుతాయి, కొట్లాటలు అవుతాయి, అన్నీ అవుతాయి. బట్ ఈ 2 మంత్స్ మాత్రం క్రికెట్ అభిమానులందరూ కూడా ఖచ్చితంగా పండుగ చేసుకుంటారు.
అలాగే సార్, ఇంతవరకు బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు కూడా లేదురా ఆర్సీబీ గెలుస్తుంది, కాదు లేదు చెన్నై గెలుస్తుంది, ఇలా గొడవ పెట్టుకుంటూ ఉంటారు.
యా,
సో ఈసారి ఐపీఎల్ ఎలాంటి ఎంటర్టైన్మెంట్ మనకు అందించబోతుంది సార్?
బ్రహ్మాండమైన ఎంటర్టైన్మెంట్. ఎందుకంటే ఈసారి ఐపీఎల్ గుడ్ థింగ్ ఏంటంటే ఎలక్షన్స్ ఉన్నా సరే ఇండియాలో జరుగుతుంది. అలా కాకుండా ఏదో దుబాయ్లోనో జరిగితే ఏంటంటే మనకి రెవెన్యూ లాస్. ఎందుకంటే అక్కడ పాప్కార్న్ అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి ఐపీఎల్ మీద ఎంతోమంది పోతారు. ఇప్పుడు మీకు హైదరాబాద్లో ఎగ్జిబిషన్ జరిగింది అనుకోండి, ఇక్కడ చిన్న చిన్న వ్యాపారులందరూ దాని మీద వచ్చే ఆదాయంతో ఆ ఇయర్ అంతా బతికేస్తారు వాళ్ళు.
అవును సార్,
అలాగే ఐపీఎల్ మీద ఆధారపడి జీవించే వాళ్ళు చాలా వేల కోట్ల వ్యాపారమే. సో అది వేరే దేశానికి వెళ్ళిపోతే చాలామందికి నష్టం అవుతుంది. అలా కాకుండా మన దేశంలో ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని నమ్ముకుని ఎలా బతుకుతున్నారో క్రికెట్ కూడా ఒక ఇండస్ట్రీ అయిపోయింది. ముఖ్యంగా ఐపీఎల్ లాంటి ఒక ఈవెంట్ మీద చాలామంది దాని మీద బతుకుతారు. సో వాళ్ళందరి కోసం ఇండియాలో జరుపుతున్నారు. ఎలక్షన్స్ 7 ఫేజెస్లో జరుగుతాయి కాబట్టి ఎప్పుడెక్కడైతే లేదో ఎలక్షన్ అక్కడ పలాని పర్టికులర్ టైంలో లేదో అక్కడ వాళ్ళకి పోలీస్ నుంచి బందోబస్తు అది ఉంటుంది కాబట్టి అప్పుడు జరుపుకుంటా మొత్తం ఇది ఇండియాలోనే జరుపుతా అని చెప్పి జైషా కూడా మన బీసీసీఐ సెక్రటరీ క్లారిఫై చేశారు. సో అది చాలా గుడ్ థింగ్. అది ఇండియాలో జరుగుతుంది కాబట్టి హోమ్ అండ్ అవే కాన్సెప్ట్ ఉంటుంది. అంటే చెన్నైలో ఆడతారు చెన్నై సిఎస్కే, అలాగే ముంబైలో ఆడుతుంది, మన హైదరాబాద్ టీం మన ఉప్పల్ స్టేడియంలో ఆడుతుంది. దానివల్ల హోమ్ అడ్వాంటేజ్, హోమ్ క్రౌడ్ మ్యాచ్లు చూడడానికి, ఎంజాయ్ చేయడానికి ఉంటుంది.
అవును,
సో ఈసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతుంది. మీరు అన్నట్టు ఇక్కడ ఎలక్షన్స్ లైక్ చేసే వాళ్ళు ఎలక్షన్స్ దాంట్లో చూసుకుంటారు. క్రికెట్ ప్రేమికులు అంతా వాళ్ళ కాన్సన్ట్రేషన్, ఫోకస్ అంతా కూడా.
ఐపీఎల్ పైన.
అలాగే ఐపీఎల్ అనేది ఒక మూవీ కంటే తక్కువేం కాదు, ఒక వెబ్ సిరీస్. అంటే ఆ 2 మంత్ అన్ని డేస్ కొనసాగుతుంది. అయితే ఈ సిరీస్లో, ఐపీఎల్ సిరీస్లో ఒక రోజుకి అంటే ఎక్కువ వికెట్స్ తీసి కానీ, ఎక్కువ రన్స్ చేసి కానీ హీరోగా అంటే ఆ వన్ నైట్ స్టార్ అయిపోతూ ఉంటారు. నటరాజన్ కానీ లేదంటే మహమ్మద్ సిరాజ్ కానీ. సో ఇలా వచ్చిన వాళ్ళే తర్వాత మన నేషన్కి ఆడారు. బట్ ఐపీఎల్లో వాళ్ళు ఒక వెలుగు వెలిగారని చెప్పొచ్చు. అలాంటి స్టార్స్ ఎవరైనా ఇప్పుడు కొత్తగా రావచ్చా ఐపీఎల్లో?
చాలామంది వస్తారు. ఎందుకంటే మనం ఈ ర్యాక్స్ టు రిచెస్ స్టోరీస్ అంటాం. అంటే కటిక పేదరికం నుంచి వచ్చి కోట్లకు పడగలెత్తిన వాళ్ళు ఎంతోమంది. సిరాజ్ కావచ్చు, నటరాజన్ చెప్పారు మీరు, యశస్వి జైస్వాల్ పానీపూరి అమ్మాడు, అక్కడ టెంట్లో పడుకున్నాడు, కరెంట్ కూడా లేని టెంట్లో పడుకున్నాడు, వర్షం వస్తే ఎక్కడ పడుకోవాలో తెలియదు, ఇలాంటి అనేక బాధలు పడి ఎక్కడో యూపీ నుంచి వచ్చి ముంబై వచ్చి ఒంటరిగా చిన్న 12 ఏళ్ల వయసులో వచ్చి నానా కష్టాలు పడి ఈరోజు ఎక్కడ ఈ స్థాయిలో ఉన్నాడు అంటే అతని ప్యాషన్, అతని గేమ్ మీద ఉన్న అతనికి ఉన్న ఆ ప్యాషన్తో వచ్చి ఆడి ఇప్పుడు ఇండియాకి ఆడుతున్నాడు.
అవును. అవును.
ఈ స్టార్, పెద్ద స్టార్, ఈసారి ఐపీఎల్ అతని పెద్ద స్టార్. సో అలా ఎన్నో కష్టాలు పడిన, అలాగే ఒక పాన్వాల కొడుకు సుమిత్ కుమార్ అనుకుంటా, అలాంటి వాళ్ళు చాలామంది ఈసారి ఐపీఎల్ రావడం వల్ల చాలామంది అంటారు కమర్షియలైజ్ అయిపోయింది గేమ్ అది ఇది.
అవును.
బట్ ఓవరాల్గా ఏం జరుగుతుందంటే మీకు ఇలాంటి మట్టిలోని మాణిక్యాలందరూ వెలికిలోకి వస్తున్నారు. అంటే టాలెంట్ ఉండేవాళ్ళు మామూలుగా మీరు స్టేట్కి ఆడుతుంటే ఏమవుతుందంటే, ఈ స్టేట్కి ఆడేటప్పుడు మీకు టాలెంట్ ఉన్నా అక్కడ పాలిటిక్స్ ఉంటాయి, మనీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, ముఖ్యంగా మన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లాంటి చోట్ల. సో దానివల్ల టాలెంట్కి సరైన అవకాశం ఉండదు. కానీ ఇక్కడ ఏంటంటే ఐపీఎల్లో టాలెంట్ ప్రైవేట్ ఫ్రాంచైజీలు ఉంటారు, వాళ్ళు బాగా ఆడేవాళ్ళని తీసుకుంటారు, అదే రికమెండేషన్తో తీసుకోరు.
అవును.
సో సచిన్ టెండూల్కర్ కొడుకు ముంబై టీంలో ఉన్నాడు కానీ అతనికి ఎక్కువ మ్యాచ్లో అవకాశం లేదు, ఎందుకంటే టాలెంట్ ఉంటే తీసుకుంటారు తప్ప just because he Sachin son అతను స్ట్రైట్ అవే అతని టీంలో తీసుకోరు. సో ఇక్కడ టాలెంట్కి పెద్దపీట వేస్తారు. సో అలాంటి టాలెంటెడ్ క్రికెటర్స్ మనకు అంది వస్తున్నారు. ఇటీవల కాలంలో ఇండియాకు ఆడిన ప్లేయర్స్, ఈవెన్ టెస్ట్ మ్యాచ్లో ఆడిన వాళ్ళు కూడా, 2020 అయినా కూడా టెస్ట్ మ్యాచ్లో ఆడిన వాళ్ళు కూడా ఐపీఎల్ నుంచే వచ్చారు. మన ధ్రువ్ జురెల్ బెస్ట్ ఎగ్జాంపుల్.
అవును.
రాజస్థాన్ రాయల్స్ తరఫున బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేశారు ఐపీఎల్లో. ఆ బ్యాటింగ్ టాలెంట్ ఆధారంగా టెస్ట్ మ్యాచ్లు సెలెక్ట్ చేయడం, మన టెస్ట్ మ్యాచ్లు గెలిపించాడు కూడా. సో మనకి ఐపీఎల్ నుంచి టాలెంట్ పూల్ క్రియేట్ అవుతుంది, మనకి బ్రహ్మాండమైన టాలెంట్ ఎమర్జ్ అవుతుంది. మనం 2-3 టీమ్స్ తయారు చేసుకుని వేరు వేరు దేశాలకు పంపించి ఒకేసారి ఇండియా 3-4 చోట్ల ఆడే అంత టాలెంట్ పూల్ మనకి క్రియేట్ అవుతుంది. It is all because of IPL. IPL తిట్టే వాళ్ళందరికీ ఇదే నా సమాధానం. ఎందుకంటే ఇక్కడ టాలెంట్కి ఇక్కడ దొరికినంత టాలెంట్ మీట్స్ ఆపర్చునిటీ అనేది ఐపీఎల్ స్లోగన్. ఖచ్చితంగా టాలెంట్ ఉంటే మీరు ఎవ్వరు ఆపలేరు, ఐపీఎల్ కాంట్రాక్ట్ మీకు వచ్చి తీరుతుంది. అదే మీరు స్టేట్కి ఆడతారని రూల్ లేదు.
ఓకే.
తిలక్ వర్మ ఉన్నాడు, తిలక్ వర్మ మన హైదరాబాద్ ఆడి ఉంటే ఇండియాకి ఆడి ఉండేవాడు కాదు, ఒక సీజన్ ఆడించి ఉండేవారు, తర్వాత పక్కన పెట్టేవారు. సిరాజ్ కూడా అంతే, హైదరాబాద్కే confine because he played IPL, he played for RCB or he played for Mumbai Indians, వాళ్ళు ఇండియా దాకా ఎదగలిగారు. సో అది ఐపీఎల్లో ఉండే గొప్పతనం.
సూపర్ సార్, ఐపీఎల్ గురించి ఇంతకంటే గొప్ప ఇంకెవరు చెప్పరు అనుకుంటాను. చాలా బాగా చెప్పారు.
అదే ఐపీఎల్ మీద చాలామందికి రాంగ్ నోషన్, రాంగ్ అభిప్రాయం. ఎందుకంటే ఇంత కమర్షియల్ ప్లేయర్స్ ఐపీఎల్ ఆడడం కోసమే ఆడుతున్నారు, ఐపీఎల్ ఇండియా తరఫున ఆడి ఎవరు చేయరు. ఇండియా తరఫున ఆడి ఇండియాని గెలిపిస్తే, మీకు వరల్డ్ కప్ గెలిపిస్తే ధోనికి దొరికిన ఆ కీర్తి ప్రతిష్టలనండి అది వేరే ఉంటుంది. సో అలా వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం, కొంత ఫోకస్ ఏమైనా తగ్గుతుండొచ్చేమో కానీ, ఎందుకని ఐపీఎల్నే మనకి ఇండియా క్రికెట్లో ఉన్న ఇబ్బందులన్నిటి కారణం ఐపీఎల్ని బ్యాన్ చేయండి అనే వాళ్ళకి they don't know cricket, anything about cricket అని చెప్తాను.
అలాగే ఫ్యూ మంత్స్ బ్యాక్ మనకి కొన్ని చేంజెస్ అయ్యాయి వేలంపాటలో. సో దానివల్ల ఎక్కువ బలం చేకూరిన టీమ్స్ ఏంటి సార్?
ఎక్కువ బలం చేకూరిన టీం అంటే సన్ రైజర్స్ తీసుకోండి. సన్ రైజర్స్కి ప్యాట్ కమిన్స్ వచ్చాడు, ఒక మంచి captain, World Cup winning captain, World Test Championship winning captain వచ్చాడు. ట్రావిస్ హెడ్ వచ్చాడు. సన్ రైజర్స్ చాలా బలపడింది. హసరంగా లాంటి ఒక మంచి స్పిన్ బౌలర్ వచ్చాడు. సో సన్ రైజర్స్ ఎక్కువ ఖర్చు పెట్టారు, సన్ రైజర్స్ చాలా బెనిఫిట్ అయ్యారు. అదే వీళ్ళు ఎంతవరకు అంది వస్తారనేది చూడాలి. అలాగే ప్యాట్ కమిన్స్ వచ్చాడు కోల్కతా నైట్ రైడర్స్. తర్వాత అప్పుడు జరిగిన ట్రేడింగ్లో మీకు హార్దిక్ పాండ్యాని తీసుకున్నారు ముంబై ఇండియన్స్. సో అది కూడా వాళ్ళకి బాగా కలిసి వచ్చే అంశంగా మనం చెప్పుకోవాలి. సో కొన్ని టీమ్స్ చాలా స్ట్రాంగ్ అయినాయి దీనివల్ల. ఆక్షన్ తర్వాత చాలా చాలా స్ట్రాంగ్ అవడం అనేది మనం చూసాం.
అలాగే సార్, ఈ సీజన్లో కొత్తగా అంటే న్యూ కామర్స్ ఎవరని చెప్పొచ్చు?
చాలామంది ఉన్నారు. ముఖ్యంగా నాకు ఎక్కువ I'm excited to see Shamar Joseph అని ఒక వెస్ట్ ఇండియన్ ఫాస్ట్ బౌలర్ ఉన్నాడు. ఇటీవల వెస్ట్ ఇండీస్ ఆస్ట్రేలియా టెస్ట్ మ్యాచ్లో ఓడించి టైట్ టెస్ట్ మ్యాచ్లో అతను బోల్డ్ అని వికెట్ తీశాడు.
ఓకే.
సో ఆ బౌలర్ మంచి పేస్ ఉంది అతనికి, కొత్త కుర్రాడు. అతను ఎల్ఎస్జి లక్నో సూపర్ జెయింట్స్కి ఆడుతున్నాడు. I would like to see him. Like Spencer Johnson అని మరొక బౌలర్ ఉన్నాడు, అతను కూడా ఆస్ట్రేలియా చెందినవాడు. సో ఇలాంటి కొంతమంది, అలాగే మన ఇండియన్ యంగ్స్టర్స్ కూడా ఉన్నారు, మంచి మంచి వాళ్ళు మనకి కనిపిస్తారు. రాబిన్ మింజ్ అని first Adivasi to play cricket IPL, first Adivasi from Jharkhand.
wow.
అతను మరొక ధోని అని చెప్తున్నారు. సో అతను ఆడబోతున్నాడు గుజరాత్ టైటన్స్కి. లైక్ సమీర్ రిజ్వీ అనే ఒక యంగ్స్టర్ ప్లేయింగ్ ఫర్ చెన్నై. అదే చెన్నై టీంలో షేక్ రషీద్ అని మన గుంటూరు కుర్రాడు ఉన్నాడు. అతను కూడా లాస్ట్ సీజన్లో ఉన్నాడు, ఛాన్స్ రాలేదు. మేబీ ఆ అంబటి రాయుడు రిటైర్ అయ్యాడు కాబట్టి this time he might get chance to play in the 11. So ఇలాంటి యంగ్స్టర్స్ చాలామంది మనకి కొత్తగా కనిపిస్తున్నారు. ఇండియన్ యంగ్స్టర్స్ అయితే కావచ్చు, లేకపోతే ఫారిన్ ప్లేయర్స్ కొంతమంది చాలా ఎక్సైటింగ్ టాలెంట్ చూడవచ్చు.
అలాగే మీరు చెప్పినట్టు వీళ్ళందరికీ కూడా ఐపీఎల్ అనేది ఒక మంచి ఆపర్చునిటీ అవుతుంది, అవ్వాలని కోరుకుందాం సార్. సార్, ఆర్సీబీ ఉమెన్స్ కప్ గెలిచింది. సో అట్లీస్ట్ ఈసారైనా కప్ నమ్దే అవుతుందా మెన్ కప్ టీమ్కి?
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఎప్పుడో 96-97లో అనుకుంటా, ఉమెన్స్ క్రికెట్లో వన్ డే మ్యాచ్లో ఒక డబుల్ 100 వచ్చింది. బెలిండా క్లార్క్ అని ఒక Australian player, she happens to be the first cricketer, men or women, to hit a double 100 in one day cricket. Sachin Tendulkar ఎప్పుడు కొట్టాడు? 2010లో కొట్టాడు, అంటే 13 ఏళ్ల తర్వాత కొట్టాడు. సో ఫస్ట్ వన్ డే ఇంటర్నేషనల్స్లో డబుల్ 100 చేసింది ఫస్ట్ ఎవరు? ఒక లేడీ.
లేడీ.
సో లేడీస్ ఆ బ్యారియర్స్ బ్రేక్ చేస్తారు. ఒక బ్యారియర్ అనమాట. 200 అనేది ఎవరు చేయలేరు అనుకున్నారు ఒకప్పుడు. వన్ డేలో 50 ఓవర్లో 200 చేయడం ఏంటి అనుకున్నారు, కానీ అది బ్రేక్ అయింది. ఒక లేడీ బ్రేక్ చేసింది, తర్వాత సచిన్ చేశాడు, తర్వాత బోల్డంత మంది కొట్టారు డబుల్ 100. సో ఒక్కసారి ఆ బ్యారియర్ బ్రేక్ అయిపోతుంది. వీళ్ళకి కూడా ఏంటంటే ఒక మెంటల్ బ్లాక్ ఉంది, ఆర్సీబీ గెలవలేదు, అది మైండ్లో లాగా ఒక బ్లాక్ క్రియేట్ అయింది. ఇప్పుడు ఆర్సీబీ ఉమెన్ గెలిచారు, అదే ఆర్సీబీ టీం వాళ్ళు ఉమెన్ గెలిచారు. సో దానివల్ల ఆ మెంటల్ బ్లాక్ పోతుంది, బ్యారియర్ అనేది, ఆ అడ్డుకట్ట అనేది, ఫ్లడ్ గేట్స్ ఓపెన్ అయినట్టు, ఫ్లడ్ గేట్స్ ఓపెన్ అయినాయి. I think ఈ ఇయర్ అది వాళ్ళకి మంచి సైన్. వాళ్ళకి ఒక పౌరుషం కూడా వస్తుంది, రోషం కూడా వస్తుంది. ఆడవాళ్ళు కొట్టారు మనం కొట్టకపోవడం ఏంటంటే, విరాట్ కోహ్లీ టెంపర్మెంట్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా. సో విరాట్ కోహ్లీ చాలా కసి మీద ఉంటాడు. ఒక 2 రీజన్స్ విరాట్ కోహ్లీ, ఎందుకంటే ఇదొక కారణం. రెండోది, అతన్ని T20 world కప్కి సెలెక్ట్ చేయట్లేదు అని ఒక వార్త వచ్చింది. Unless and until he'll have a very good IPL, మంచి స్ట్రైక్ రేట్తో. సో విరాట్ కోహ్లీని చాలా అతన్ని ప్రొవోక్ చేశారు. సో ఈ రెండు ప్రొవోకేషన్స్ చాలు విరాట్ కోహ్లీ విశ్వరూపం చూపించడం ఈసారి IPL. That could happen this time. Yeah,
So RCB fans అందరికీ ఈసారి ఇంకొక పండుగ అని చెప్పొచ్చు, పెద్ద పండుగ అని చెప్పొచ్చు.
డెఫినెట్గా ఒక్కసారి మీరు అది క్రాస్ అయ్యారంటే, మీరు చూడండి ఇప్పుడు సచిన్ టెండూల్కర్ అయినా విరాట్ కోహ్లీకైనా ఆ 100 రావడం చాలా లేట్ అయింది. ఒక 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు 100 రాలేదు, ఎన్నోసార్లు అవుట్ అయ్యాడు, మొత్తం ఫామ్ అయింది. ఒక్కసారి 100 చేసిన తర్వాత వరుసగా బ్రహ్మాండమైన ఫామ్లోకి వచ్చేసి ఒక్కసారి అది ఆ మెంటల్ బ్లాక్ అనేది తొలగిపోవాలి.
మళ్ళీ చేస్తూనే ఉన్నారు.
So RCB same should happen with RCB.
అలాగే సార్, ధోని గురించి మనం ఆ వేలం పాటప్పుడు చాలా మాట్లాడుకున్నాం, విన్నాం కూడా. అందరూ కూడా ధోని ఆడతారని, ఆడరని, ధోని డైరెక్షన్ ఇస్తున్నాడు వాళ్ళకి టీంకి, ఎలా ఎవరిని చూస్ చేసుకోవాలి అనేసి మనం విన్నాము. అసలు ధోని ఈ మ్యాచ్ ఐపీఎల్ సిరీస్లో అన్ని మ్యాచ్లు ఆడడానికి సిద్ధంగా ఉన్నాడా లేడా?
అన్ని మ్యాచ్లు ఆడతాడు, సరే ఫిట్గా ఉన్నాడు. అతనికి లాస్ట్ టైం కూడా మోకాలు ప్రాబ్లం ఉంది, దానికి ఏదో ఒక బ్రేస్ వేసుకుని అతి కష్టం మీద ఆడడం మనం చూసాం. అయినా కూడా కీపింగ్ చేశాడు, అన్నీ చేశాడు. ఈసారి ఫుల్ ఫిట్గా ఉన్నాడు, చాలా ఫిట్నెస్ కనిపిస్తుంది అతనికి. ఈసారి హీల్ ప్లే. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇంకా కంటిన్యూ అవుతాడు, నెక్స్ట్ సీజన్ ఆడతాడు లేదా. ఇది లాస్ట్ సీజన్ అంటే లాస్ట్ సీజన్ అని చాలామంది భావిస్తున్నారు, కానీ ధోని ఫ్యాన్స్, సిఎస్కే ఫ్యాన్స్ మాత్రం నో, డెఫినెట్లీ not అంటున్నారు. ఎందుకంటే they always feel that Dhoni should continue for ever అన్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు. అలాగే కంటిన్యూ అవుతూ వచ్చాడు 17వ సీజన్ వరుసగా. సో 17 సంవత్సరాల నుంచి ఆడుతున్నాడు, 42 ఇయర్స్ అంత అతని ఏజ్ ఇప్పుడు. కానీ అదే ఫిట్నెస్, అదే ఆ రిఫ్లెక్సెస్, ఆ కీపింగ్లో ఎలాంటి తేడా లేదు. బ్యాటింగ్లో కొంత తేడా వచ్చి ఉండొచ్చు, అయినా ఇప్పటికీ ఆ పెద్ద సిక్స్లు కొడుతున్నాడు. సో ధోని ఆడతాడా, ఇదే లాస్ట్ సీజన్ అవుతుందని ఎవ్వరికి తెలియదు, బహుశా ధోని కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఫిట్గా ఉన్నాడు, ఆడుతున్నాడు, ఈ సీజన్ కూడా గెలిపించాడు అనుకుందాం. సో అంతకంటే ఏం కావాలి? టీంని వరుసగా గెలిపిస్తున్నవాడు నెక్స్ట్ సీజన్ కూడా ఆడతాడు if his body permits. So body permit చేయాలి, బాడీ పర్మిట్ చేయకపోతే ఆడు. సో బాడీ పర్మిట్ చేసినంత, సో ధోని ఫుల్ స్టాప్ పెడతాడా కామా పెడతాడా అనేది ఎవ్వరు కూడా చెప్పలేని విషయం. ఈవెన్ ధోని కాంట్ సే అని అనుకుంటున్నాను.
ఓకే, సో సిఎస్కే ఫ్యాన్స్ అందరూ కూడా ఆ ఫుల్ స్టాప్ కామా కోసం వెయిట్ చేస్తున్నారు. కామానే పెట్టాలనుకుంటున్నారు, ఫుల్ స్టాప్ అనుకోరు.
కామానే ఉండాలనుకుంటున్నారు, ఫుల్ స్టాప్ ఎప్పుడు అనుకోరు వాళ్ళు. They never, వాళ్ళు ఊహించని కూడా ఊహించలేరు. అది మనం ఏమైనా అన్నా కూడా వాళ్ళు నో నో ప్లీజ్ అలా చేయకండి అంటారు, అలా మాట్లాడకండి అంటారు.
Not only CSK fans,
వాళ్ళు ఆ థాట్ కూడా సహించలేని పరిస్థితి వాళ్ళు. ధోని లేకుండా you cannot imagine CSK.
yeah, not only CSK, including IPL. Like Dhoni ఉంటేనే అదొక మ్యాచ్ లాగా, ఐపీఎల్ లాగా మనం ఇమాజిన్ చేసుకుంటాము. సార్, ప్యాట్ కమిన్స్ ఈ సిరీస్లో ఒక కొత్త ప్లేయర్, అలాగే ఎక్కువ కూడా ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకున్నారు, ఎక్కువ వెచ్చించి ఆయన్ని తీసుకున్నారు. సో ఆయన ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతాడా?
అది ఓన్లీ టైం will tell. ఎందుకంటే గతంలో మన అనేక సందర్భాలు చూసింది ఏంటంటే ఎవరైతే ప్లేయర్ మీద ఎక్కువ డబ్బు పెడతారో, అంటే అప్పుడు అతనికి ఎన్ని 20 కోట్లు పెట్టారు అంటే ఆడే మ్యాచ్ అనేది 14 కోట్లు, అంటే each match is getting paid more than 1 crore.
అవును. Okay,
So అది ఎంత ప్రెషర్ పెడుతుంది? ఆ మ్యాచ్లో వికెట్లు దిగిపోయినా, రన్స్ కొట్టకపోయినా, క్యాచ్ వదిలేసినా అది చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. ఇన్ని డబ్బులు తీసుకుంటున్నాను, కోటి రూపాయలు ఒక కాల్ షీట్కి మన ఫిల్మ్ స్టార్స్ కూడా అంత తీసుకోరు.
అవును.
ఇది ఒక 3 అవర్స్ మ్యాచ్కి is getting paid more than 1 crore. So అది ఖచ్చితంగా ఎంత గొప్ప ప్లేయర్ అయినా, ఎంత గ్రేట్ ప్లేయర్ అయినా అతను ప్రెషర్ పెడుతుంది. Because so much is invested and me franchise వాళ్ళు ఇన్ని డబ్బులు పెడుతున్నారు, వాళ్ళు ఏం అనకూడదు, కానీ వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేని పరిస్థితి ఉంటుంది. సో ఆ ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ అంటారు దీన్ని ఐపీఎల్ భాషలో. సో ఆ ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ అనేది కమిన్స్ కూడా ఉండొచ్చు. అది కనుక దాటుకోగలిగితే నథింగ్ లైక్ it. గతంలో చాలామంది ఎక్కువ డబ్బులకి ఐపీఎల్ కాంట్రాక్ట్లో పలికిన వాళ్ళందరితో ఇదే ఇష్యూ అనేది మనం అనేక సందర్భాలు చూసాం. But is a great cricketer. ఇలాంటి ప్రెషర్ సిచ్యుయేషన్స్ చూసి ఉంటాడు. వరల్డ్ కప్ ఫైనల్స్లో నిలిచి ఆస్ట్రేలియన్స్ are generally అంత ప్రెషర్కి లోన్ గారు, ప్రెషర్ని తట్టుకోగల మెకానిజం అది వాళ్ళ బాడీలో ఉంది కాబట్టి I think Pat Cummins should do well. ఈసారి బాగా చేస్తాడు, బౌలింగ్ బాగా చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. Pat Cummins is not totally cut out for this T20 format. Basically is a test match bowler. కానీ ఇటీవల కాలంలో అతను ఆ స్కిల్ డెవలప్ చేశాడు, స్లోయర్ వన్స్ బాగా డెవలప్ చేశాడు. I think this season he should do well as captain and as also bowler for SRH అనుకుంటున్నాను.
సో ఆ ప్రెషర్ని కొంచెం పక్కన పెట్టేస్తే he'll do his best.
Yes, definitely world class performer, no doubt about it.
Sir, ఈ సీజన్లో కొత్తగా ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేంజ్ అయ్యాయి అంటారా?
ఏమైతే మా మేజర్ చేంజెస్ అయితే ఏం లేవు. బేసిక్గా ఏంటంటే లాస్ట్ టైం పెట్టిన ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ అదే కంటిన్యూ అవుతుంది. దానివల్ల టీమ్స్ లాభపడుతున్నాయి. ఏంటంటే మీరు బ్యాటింగ్ చేసే టైంలో ఒక ఎక్స్ట్రా బ్యాట్స్మెన్ తెచ్చుకోవచ్చు, లేదా బౌలింగ్ టైంలో ఒక ఎక్స్ట్రా బౌలర్ని తెచ్చుకోవచ్చు. ఆల్రౌండర్స్ లేకపోయినా మీకు ఇబ్బంది లేదు. సో అది టీమ్స్ are feeling happy. కానీ దానివల్ల ఏంటంటే ఇండియన్ క్రికెట్కి డ్యామేజ్ జరుగుతుంది. ఎట్లా అంటే ఆల్రౌండర్స్కి ఇంపార్టెన్స్ తగ్గిపోయింది. ఆల్రౌండర్స్ తీసుకోవట్లేదు, ఆల్రౌండర్స్ని టీమ్స్ తీసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే మీకు బౌలింగ్ టైంలో ఒక ఎక్స్ట్రా బౌలర్ వస్తున్నాడు, బ్యాటింగ్ టైంలో ఒక ఎక్స్ట్రా బ్యాటర్ వస్తున్నాడు. సో దానివల్ల మీకు ఆల్రౌండర్స్తో అవసరం లేకుండా పోయింది. మనకి ఇండియాకు ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఆల్రౌండర్స్. సో మనకి ఆల్రౌండర్స్ మీద ఫోకస్ పోయి ఆల్రౌండర్స్ ఎక్కువ మందికి ఐపీఎల్ కాంట్రాక్ట్స్ రాకపోవడం, ఆల్రౌండర్స్ మీద శ్రద్ధ పెట్టకపోవడం అనేది జరుగుతుంది. సో లాంగ్ టర్మ్లో దీనివల్ల చాలా పెద్ద డ్యామేజ్ జరుగుతుంది. సో ఆ రూల్ విషయంలో ఎప్పటికైనా మళ్ళీ ఒకసారి ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ టీంకి ఒక ఇంపాక్ట్ ప్లేయర్ లేకపోతే మీకెంత నష్టం వాటిల్తుందో అవతల టీంకి అదే ఉంటుంది.
అంతే.
సో అందరికీ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డే ఉంటుంది కాబట్టి I think long term ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఈ రూల్ని డిస్కంటిన్యూ చేస్తే బాగుంటుంది.
బెటర్ సార్, ఎందుకంటే ఏ మ్యాచ్ అయినా సరే ఆల్రౌండర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. బట్ బ్యాటర్కి బౌలర్కి ఇచ్చేసరికి వాళ్ళ మీద ఫోకస్ పోతుంది.
అదే.
అలాగే సార్, మన ఇండియన్ ప్లేయర్స్కి వచ్చేసి, అంటే ఐపీఎల్ అంటే ఫారిన్ ప్లేయర్స్ ఉంటారు, బట్ మన ఇండియన్ ప్లేయర్స్కి కూడా యంగ్స్టర్స్కి మంచి అవకాశాలు ఉంటాయి. మనం ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే గిల్ అండ్ యశస్వి జైస్వాల్ని తీసుకుంటే చాలా బాగా రాణించారని చెప్పొచ్చు. సో వీళ్ళ ఆట తీరు ఎలా ఉండబోతుంది సార్?
ఇద్దరికి కూడా చాలా ఇంపార్టెంట్. మన ఇద్దరు కూడా టెస్టుల్లో అద్భుతంగా చేయడం, మిగతా ఫార్మాట్స్లో కూడా బాగా పర్ఫామ్ చేయడం చూసాం ఇటీవల కాలంలో. They are the most exciting youngsters. వీళ్ళిద్దరూ కూడా బహుశా T20 world కప్లో ఒక్క ప్లేస్ కోసమే వాళ్ళు ఫైట్ చేస్తారు. ఎందుకంటే రోహిత్ శర్మతో ఎవరు ఓపెన్ చేస్తారు, గిల్ ఓపెన్ చేస్తాడా లేకపోతే యశస్వి ఓపెన్ చేస్తాడా అనేది అక్కడ క్వశ్చన్ మార్క్. సో ఇద్దరు కూడా they expect do well this time. దానివల్ల వాళ్ళకి స్ట్రైట్ అవే 11లో ఇద్దరు కూడా బహుశా మన టీంలో ఉంటారు, స్క్వాడ్లో అయితే ఉంటారు. కానీ ఎవరు ఆడతారు అనేది ఈసారి ఐపీఎల్ ఎవరు బాగా ఆడతారు అనే దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. యశస్వి ఇప్పుడు ముందున్నాడు కొంచెం, ఎందుకంటే because is left hander, చాలా రెడ్ హాట్ ఫామ్లో ఉన్నాడు. అతను కనుక రాజస్థాన్ రాయల్స్ తరఫున ఒక బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ ఇస్తే అతనికి డెఫినెట్గా ఆ స్థానం రోహిత్ పార్ట్నర్గా స్థానం ఖాయమవుతుంది. Gill is leading Gujarat Titans for the first time. So ఒక్కొక్క నాయకత్వం ఆ బర్డెన్ ఏమన్నా అతని ఆటని దెబ్బతీస్తుందా ఏమవుతుంది అనేది చూడాలి. <clears throat> Last year he had wonderful IPL, orange cap, 800 పైగా రన్స్ చేశాడు. సో ఆ టీంని ఆల్మోస్ట్ గెలిపించినంత పని చేశాడు. But this time it is going to be very very tough for him. So ఇద్దరి మీద చాలా ఫోకస్ ఉంటుంది, ఇద్దరి మీద ఖచ్చితంగా.
సార్, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయంది ఒకటి జరిగింది ముంబై ఇండియన్స్ టీంలో. అదేంటి అంటే మనందరికీ తెలిసిందే, హార్దిక్ పాండ్యాకి క్యాప్టెన్ని చేయడం మన రోహిత్ శర్మని తప్పించి. సో ఇది ఎలాంటి చేంజెస్ తీసుకురాబోతుంది? హార్దిక్ పాండ్యా లీడ్ చేయగలరా టీంని?
Mumbai team as it is చాలా బాగుంది హారిక, చాలా బాగుంది. ఎందుకంటే వాళ్ళకి మంచి మంచి ప్లేయర్స్, సూర్యకుమార్ యాదవ్ ఉన్నాడు, ఇప్పుడు కరెక్ట్గా ఫిట్గా లేడు కానీ ఒక 2 మ్యాచ్ల వరకు జాయిన్ అవుతాడు. తర్వాత బుమ్రా వచ్చాడు, ఇషాన్ కిషన్, Rohit Sharma. So they have a wonderful lineup. Tim David లాంటి ఒక ఫారిన్ ప్లేయర్ ఉన్నాడు. So they have wonderful lineup. మీరు అన్న క్వశ్చనే, ఎందుకంటే అక్కడ టీంలో ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా బిట్వీన్ రోహిత్ అండ్ హార్దిక్ పాండ్యా, వాళ్ళిద్దరి మధ్య రిలేషన్స్ ఎలా ఉంటాయి, మాజీ కెప్టెన్ వర్సెస్ ప్రెజెంట్ కెప్టెన్, ఆ కెప్టెన్ తీసేసి పెట్టినందుకు ఇతను పూర్తిగా అతనికి సహాయ సహకారం అందిస్తాడా? అలాగే ఆ టీంలో ఇద్దరు క్యాప్టెన్సీ ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. ఒకవేళ రోహిత్ రిటైర్ అవుతాడు రేపో మాపో, లేకపోతే నెక్స్ట్ సీజన్ అయిన తర్వాత కెప్టెన్ అవుదామని అనుకున్నారు ముంబైకి సూర్యకుమార్ అండ్ జస్ప్రీత్ బుమ్రా. కానీ వాళ్ళిద్దరికీ హార్దిక్ పాండ్యా రావడంతో వాళ్ళిద్దరికి అవకాశాలు పోయినాయి. సో వాళ్ళు కొన్ని ఇన్స్టాగ్రామ్ పోస్టులు కూడా పెట్టారు, చాలా ఇండైరెక్ట్గా పెట్టారు, కానీ వాళ్ళ అసంతృప్తి, వాళ్ళ డిస్ప్లెజర్ అనేది క్లియర్గా అక్కడ మనకు అర్థమవుతుంది. సో ఇలాంటి డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం అంత బాగా ఉండేటట్టుగా లేదు. డ్రెస్సింగ్ రూమ్ చాలా గంభీరంగా, చాలా సైలెంట్గా ఉండే అవకాశం. మామూలుగా ఏంటంటే డ్రెస్సింగ్ రూమ్లో ఎంత బాగుంటే అందరు ప్లేయర్స్ అందరు కలిసిపోయి ఎంత ఉల్లాసంగా చిల్ అవుతూ ఉంటే అది వేరే ఉంటుంది అట్మాస్ఫియర్.
చిల్ అవుతుంది,
కానీ ముంబైలో with all their strength team బ్రహ్మాండంగా ఆన్ పేపర్ చాలా బాగుంది, కానీ ఆ పర్ఫార్మెన్స్ వస్తుందా? వీళ్ళందరూ ఒకే గోల్ వైపు వెళ్తారా? ఎలా Hardik Pandya will he get total cooperation from these stars?
Teammate.
అది that is a big billion dollar question. So అది వాళ్ళు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. నాకైతే అది కరెక్ట్ డెసిషన్ కాదు, ఎందుకంటే చాలా అన్పాపులర్ డెసిషన్. రోహిత్ శర్మ వాళ్ళకి 5 టైటిల్స్, ఒకటి కాదు 5. రోహిత్ శర్మ 2013లో క్యాప్టెన్సీ తీసుకున్నాడు మిడ్ వే త్రూ. ఆ సీజన్లో ఫస్ట్ టైం గెలిచారు, మళ్ళీ 15లో గెలిచారు, 17లో గెలిచారు, 19, 20. సో రోహిత్ శర్మ వాళ్ళకి ఒక మైదాస్ టచ్ అంటారు, అట్లా బ్రహ్మాండమైన లీడర్షిప్ ఇచ్చాడు. అతను ఇంకా ఆడుతున్నాడు, టీంలో ఉంచారు, హార్దిక్ పాండ్యాని తీసుకొచ్చారు. ఓకే, నెక్స్ట్ సీజన్లో ఇవ్వండి అతను క్యాప్టెన్సీ. ధోని తనంత తాను రిటైర్ అయ్యి జడేజాని క్యాప్టెన్సీ ఇచ్చాడు, ఫ్యాన్స్ ఏం అనలేదు. ఈసారి అతన్ని తీసేసి మీరు పెడితే ముంబై ఫ్యాన్స్లో సగం మంది వ్యతిరేకంగా ఉంది.
ఎగ్జాక్ట్లీ.
రేపు 23rd అనుకుంటా they are going to play in Gujarat. First match 24th 23rd ఆడబోతున్నారు అహ్మదాబాద్లో. అక్కడ ఆల్రెడీ అహ్మదాబాద్ క్రౌడ్ అతనికి వ్యతిరేకంగా ఉంటారు. Because నిన్న మొన్నటిదాకా బీయింగ్ ఏ గుజరాతీ అతను అహ్మదాబాద్కి ఆడినవాడు, గుజరాత్ టీంకి ఆడినవాడు, మళ్ళీ ముంబైకి వెళ్ళిపోయాడు పార్టీ మార్చినట్టుగా. సో అక్కడ అందరూ రోహిత్ రోహిత్ అని అరుస్తారు హార్దిక్ పాండ్యా టాస్క్ వెళ్ళినప్పుడు. సో రోహిత్ పేరే వినిపిస్తుంది అక్కడ, మీరు చూడండి. సో ఎలా బాహుబలి సినిమాలో భల్లాల దేవుడు వస్తుంది, అందరూ బాహుబలి అంటారు కదా, అట్లా ఆ రకంగా మనకి అక్కడ చాలా అట్మాస్ఫియర్ అంత అనుకూలంగా ఒక హెల్దీ అట్మాస్ఫియర్ అయితే లేదు. సో అదొక్కటే, లేకపోతే otherwise team is very good, best team on paper this time happens to be Mumbai Indians.
Already match గెలవాలి అని ఒక ప్రెషర్ ఉంటుంది. దట్టు ఈ అపోజిషన్ని లీడ్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది జనం నుంచి కూడా. ఎందుకు అంటే ప్రాపర్ వే కాదు అని చెప్పొచ్చు. మీరు అన్నట్టుగా రోహిత్ శర్మ తనంత తాను తప్పుకొని హార్దిక్ పాండ్యాని లీడ్ చేయమంటే That is good, but ఇది కరెక్ట్ కాదు అని చెప్పి.
రోహిత్ శర్మకి అన్యాయం చేశారు ముంబై వాళ్ళు. అన్ని విజయాలు అందించిన తర్వాత కూడా అతను వాడుకుని ఏదో కూరలో కరివేపాకు తీసేసినట్టుగా తీసి పక్కన పెట్టారనే ఫీలింగ్ రోహిత్ శర్మ ఫ్యాన్స్కి చాలామందికి ఇప్పటికి కూడా వాళ్ళు దాని విషయంలో రాజీ పడట్లేదు. సో అది డెఫినెట్గా ముంబై ఇండియన్స్ ఛాన్సెస్ని దెబ్బతీయగలదని చేసే పరిస్థితి. కానీ గతంలో కూడా చాలామంది ప్లేయర్స్ మధ్య గొడవలు ఉన్న వన్స్ ఆన్ the field వాళ్ళు అందరూ కూడా ఒకటైపోయి టీం గెలవడం కోసం ట్రై చేస్తారు. ఆటోమేటిక్ లోపల నుంచి వస్తుంది. Any sports person, competitive sports ఆడేవాళ్ళు ఎవరైనా సరే ఒకసారి బరిలోకి దిగిన తర్వాత ఈ పాత కక్షలు, పాత ఫీలింగ్స్ అన్నీ మర్చిపోతారు.
గెలవాలి.
సో అదే జరుగుతుందని చెప్పి ఆశిద్దాం మనం. Let us hope that Mumbai will have good IPL this time.
Yeah sir, మనం స్ట్రాంగ్ టీమ్ గురించి, స్ట్రాంగ్ ప్లేయర్స్ గురించి మనం మాట్లాడుకున్నాము. అలాగే మనం మనిషి అన్నాక తప్పులు చేస్తాడు అన్నట్టు ఈ వేలం పాటలో కొద్ది నెలల క్రితం జరిగిన వేలం పాటలో తప్పులు చేసిన టీమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఒకటేం చెప్పాలంటే పంజాబ్ కింగ్స్ పంజాబ్ కింగ్స్ వాళ్ళు 9 ఇయర్స్ నుంచి ఒక్కసారి కూడా లీగ్ స్టేజ్ దాటలేదు.
ఓకే.
వరుసగా 9 ఇయర్స్ నుంచి. ఇప్పుడు 2014లో ఒకసారి ఫైనల్కి వెళ్ళారు. అది మినహాయిస్తే 9 ఏళ్లుగా ఒక్కసారి కూడా వాళ్ళు లీగ్ స్టేజ్ దాటలేదు. ప్లే ఆఫ్స్కి ఒక్కసారి కూడా రాలేదు. పోనీ ఈసారైనా వాళ్ళు చాలామందిని రిలీజ్ చేశారు, కొత్త ప్లేయర్స్, కానీ ఎవరిని తీసుకున్నారు? ఎక్కువ ఫారిన్ ప్లేయర్స్. వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటంటే మిడిల్ ఆర్డర్ సరిగ్గా లేదు. దాంట్లో ఇండియన్ ప్లేయర్స్ కావాలి. మీరు ఎంతమంది ఫారిన్ ప్లేయర్స్ మంచి మంచి వాళ్ళని తీసుకున్నా you can play in the match only 4 foreign players and you need 8 Indian players, not 7. ఇప్పుడు 11 కాదు టీం, 12 ఇంపాక్ట్ ప్లేయర్తో కలిపి మీకు impact player you cannot have a foreign player. So మీకు 8 మంది ఇండియన్ ప్లేయర్స్ కావాలి, అంటే 1:2 రేషియోలో కావాలి. కానీ మీరు మీ ఫోకస్ అంతా ఫారిన్ ప్లేయర్స్ మీద పెట్టేసి మీకున్న డబ్బులన్నీ అక్కడ పెడితే వాళ్ళు షారుఖ్ ఖాన్ లాంటి ప్లేయర్ని వదిలేశారు. షారుఖ్ ఖాన్ ఇప్పుడు వాటిలో మిడిల్ ఆర్డర్లో వచ్చి బాగా ఆడగల ప్లేయరు. అతన్ని 4 కోట్లు కొన్న అతను వదిలేసి అతను మళ్ళీ బైబ్యాక్ చేయడం కోసం 8 కోట్ల దాకా వెళ్ళారు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళ స్ట్రాటజీ ఎంత రాంగ్గా ఉందని చెప్పి. తీసుకోలేదు, ఇన్ఫ్యాక్ట్ ఫైనల్గా వచ్చినప్పుడు తీసుకోలేదు. సో వాళ్ళు మిడిల్ ఆర్డర్లో ఉన్న ప్రాబ్లం ఇంకా అలాగే ఉంది. వాళ్ళకి స్పిన్ బౌలింగ్లో ప్రాబ్లం ఉంది. సో వాళ్ళ టీం ఇప్పటికీ సెట్ కాలేదు. సో 10th time కూడా వాళ్ళు ప్లే ఆఫ్స్కి రాకపోయినా నేనేం ఆశ్చర్యపోను. సో వాళ్ళు చాలా రాంగ్ స్ట్రాటజీతో వెళ్ళారు నాకు అనిపించింది.
అంటే రీజన్ ఏమై ఉంటుంది సార్? ఇప్పుడు మనకి ఫస్ట్ టైం ఫెయిల్ అయితేనే మనం ఒకసారి ఆలోచిస్తాం, అసలు ఎవరిని తీసుకోవాలి, ప్రాబ్లం ఎక్కడుంది అనేసి మనం ఆలోచిస్తాం.
కానీ వాళ్ళు ఎక్కువ ఆలోచిస్తున్నారు,
ఎన్ని సంవత్సరాలుగా కంటిన్యూ.
మీరు చూడండి ఎంతమంది క్యాప్టెన్లు మారారు అక్కడ. ఒకప్పుడు అశ్విన్ ఉండేవాడు, తర్వాత ఎంతమంది కెప్టెన్స్ మార్చుతూనే ఉన్నారు. ప్రస్తుతం శిఖర్ ధవన్ ఉన్నాడు, కోచ్లు మారుస్తున్నారు. కుంబ్లే ఉండేవాడు, ఇప్పుడు బేలీస్ అనే కొత్త కోచ్ వచ్చాడు, తర్వాత ఇప్పుడు సంజయ్ బాంగర్ని తీసుకున్నారు. రకరకాల మార్పులు చేస్తూనే ఉన్నారు. So chopping and changing continue అవుతుంది. సో అలా కాకుండా మీరు ఉన్నవాళ్ళు ఫేత్ ఉంచాలి, లేకపోతే మీరు మార్చేసి ఆ కొత్త సెటప్ని స్టిక్ ఆన్ అవ్వాలి. వాళ్ళు చేసే మార్పులు కూడా వాళ్ళకి దెబ్బ కొడుతున్నాయేమో అని అనిపిస్తుంది.
అలాగే సార్, మన హైదరాబాద్ సన్ రైజర్స్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎలా ఉండబోతోంది ఆట? మన టీం నుంచి ఎఫర్ట్స్ ఎలా ఉంటాయి?
మనం ఇప్పుడే పంజాబ్ కింగ్స్ గురించి మాట్లాడుకున్నాం, ఫారిన్ ప్లేయర్స్ మీద ఎక్కువ ఫోకస్. వీళ్ళు కూడా అదే పని చేశారు. ఫార్చునేట్లీ వీళ్ళు కూడా కొంత ఇండియన్ ప్లేయర్స్ కూడా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. కానీ ఫారిన్ ప్లేయర్స్ ఎంత మంచి మంచి వాళ్ళని తీసుకున్నారంటే లాస్ట్ టైం క్యాప్టెన్ చేసిన మార్క్రమ్ కూడా 11లో ఉంటాడని గ్యారెంటీ లేదు. ఎందుకంటే if you are playing క్లాసెన్ అయితే అలాగ ఉంటాడు, ట్రావిస్ హెడ్, కెప్టెన్ కమిన్స్తో పాటు హసరంగా లాంటి ఒక మంచి బౌలర్ని ఆడించుకోవాలంటే you cannot play Markram. Markram last season captain. So అలాగే మీకు మార్కో యాన్సన్ అని మంచి ఫాస్ట్ బౌలర్, అతను ఆడించలేరు. తర్వాత గ్లెన్ ఫిలిప్స్ అని ఒక బ్రహ్మాండమైన middle order player, bowling చేస్తాడు, అతను ఆడించుకోలేరు. సో వాళ్ళు foreign players problem of plenty ఉంది. ఇండియన్ ప్లేయర్స్ మంచి వాళ్ళు ఉన్నారు. మయాంక్ అగర్వాల్ ఉన్నాడు, వాషింగ్టన్ సుందర్, భువనేశ్వర్ కుమార్, నటరాజన్, ఉమ్రాన్ మలిక్, వీళ్ళందరూ ఉన్నారు. కానీ వీళ్ళు బాగా పర్ఫామ్ చేయాలి. ఇండియన్ ప్లేయర్స్ కనుక బాగా ఫారిన్ ప్లేయర్స్లో ఈ నలుగురిలో ఇద్దరైనా బాగా పర్ఫామ్ చేస్తారు. ఇండియన్ ప్లేయర్స్ బాగా ఆడితే ఈరోజు ఈసారి Sunrisers, last time it was very very disappointing for they finish last. ఈసారి టీం బాగుండి కూడా they finish last. కోచ్ని మార్చారు, వెటోరిని తీసుకొచ్చారు. I think ఈసారి వీళ్ళు బెటర్గా పర్ఫామ్ చేస్తారు, ప్లే ఆఫ్స్ దాకా వెళ్తారని అనిపిస్తుంది.
ఐపీఎల్ గురించి అసలు చాలా చేంజెస్ వచ్చాయి, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ముంబై గురించి అయినా కానీ మన సన్ రైజర్స్ గురించి అయినా చాలా టీమ్స్ నుంచి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి చేంజెస్ వస్తాయి అనేసి కొన్ని నెలల క్రితం. అయితే మరి అసలు ఐపీఎల్ ఎలా ఉండబోతుంది, ఎలా జరగబోతుంది మనం చూడాలి. అండ్ మీ వాల్యుబుల్ టైంని మాకు స్పెండ్ చేసి ఎన్నో విషయాలు చెప్పినందుకు చాలా thanks sir.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.